ఈరోజు కొత్త ఇసుక పాలసీ విధానం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉచిత ఇసుక విధానాన్ని అసలు ఎందుకు రద్దు చేశారు? ఏ కారణంతో రద్దు చేశారు? కేవలం మీ వంది మాగదులకు, మీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మీ కార్యకర్తలు, నాయకులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇసుకని యథేచ్ఛగా దోపిడీ చేసుకోవడానికి మాత్రమే సరికొత్త పాలసీని తీసుకొస్తామని చెప్పి మాట్లాడి మీరు ఈ దోపిడీకి అవకాశం కల్పించారు. ఆనాడు ఒక ట్రాక్టర్ ఇసుక ఏడెనిమిది వందలు ఉంటే ఈరోజు ఒక ట్రాక్టర్ ఇసుక నాలుగు వేలు. ఈరోజు ఒక లారీ ఇసుక కొనాలంటే ఆనాడు వేలల్లో ఉంటే ఈరోజు లక్షల్లో ఉంది. ఈరోజు భవన నిర్మాణ రంగాన్ని పేదవాడికి, నిర్మాణ రంగంలో పనిచేసేటటువంటి కార్మికులకు ఉపాధి లేకుండా చేసినటువంటి పాలసీలను మీరు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలోనే భవన కార్మికులు ముప్పై లక్షల మంది భవన కార్మికులు పొట్టలు కొట్టారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు తీసుకున్నటువంటి నూతన విధానంలో దానికోసం పెద్దగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు. ప్రజలు ఎవరైనా వారి అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి మీ సాక్షి పత్రిక ద్వారా మీ సాక్షి పత్రికకు ప్రజా డబ్బుల్ని ఇరవై కోట్ల రూపాయల వరకు వెచ్చించి మీ సాక్షి పత్రికల్లో పెద్ద అడ్వర్టైజ్మెంట్లు వేసి ప్రజాభిప్రాయ సేకరణ చేసి మేము ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించాం. మాకు ఈరోజు ఈ రాష్ట్రంలో మరి అక్కడక్కడ జిల్లాల వారీగా అక్కడున్న మంత్రులు, శాసనసభ్యులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇసుకను దోచుకుంటున్నారు, నా వరకు రావడం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని గంపగుత్తుగా గంపగుత్తుగా ఒకరికే ఇచ్చి తద్వారా ఇసుకలో కూడా జే ట్యాక్స్ వసూలు చేయాలనేటటువంటి లక్ష్యం లక్ష్యమే తప్ప ఈ మీరు తీసుకున్నటువంటి కొత్త ఇసుక పాలసీ విధానంలో ఎక్కడా కూడా ప్రజలకు ఉపయోగకరమైనటువంటి విధంగా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.